నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి అమ్మా మీరు?
నేను ఇక్కడ పంజగుట్టలోనే ఉంటానండి. మాది కాకినాడ అండి.
వస్తుంటారమ్మా రెగ్యులర్?
రెగ్యులర్ పొద్దుట సాయంత్రం వస్తానండి బాబా గుడికి మట్టుకు. నేను వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు అయ్యిందండి. వచ్చినప్పుడు నేను ఏం తీసుకుని రాలేదండి హైదరాబాద్, కోపం మోకాన్ని వచ్చేసానండి. వచ్చినాక బాబానే నమ్ముకున్నాను. బాబా ప్రసాదం తినే బతికానండి నేను కొన్ని రోజులు అయితేనే. కానీ ఇప్పటికి బాబా నాకు ముగ్గురు పిల్లలు పెళ్ళిళ్ళు చేసి పెట్టాడండి నాకు అనుభవంతో. నేను ఒకసారి ఊరు వెళ్తే అండి, తలుపులం లోలోకి వెళ్తే దారిలో ఆగి టిఫిన్ చేద్దామని దిగితే అక్కడ నాకు బాబా వేరే రూపంలో నాకు దర్శనం ఇచ్చారండి. రోజు నేను బాబాకు ప్రసాదం టిఫిన్ తెస్తాను. అక్కడ పిల్లలకి టిఫిన్ ఇప్పిద్దామని దిగేటప్పటికి సంచి వేసుకుని బాబా నాకు నిజంగానండి నాకు టిఫిన్ పెట్టు ఇవాళని అడిగారండి నన్ను. అప్పుడు పిల్లలకి ఇప్పిస్తాను, అతనికి కూడా టిఫిన్ ఇవ్వండి అనేసి చెప్పానండి. ఇస్తే టిఫిన్ తినేసి మళ్ళీ ఎలా ఎలాగ వెళ్ళిపోయారు అంతవరకు వెళ్ళేటప్పటికి మళ్ళీ కనబడలేదండి. మళ్ళీ షిరిడి కూడా వెళ్ళానండి. షిరిడి వెళ్తే కూడా అప్పుడు కూడా నేను టిఫిన్లు చేస్తుంటే సంచి వేసుకుని కవర్ పట్టుకుని బాబా అమ్మ టిఫిన్ పెట్టించు అమ్మ అని వచ్చి అడిగారండి దగ్గరికి వచ్చి. తండ్రి నేను ఇలాగ వచ్చానని ఇక్కడికి వచ్చి అడుగుతున్నావు అనేసి అక్కడ కూడా నేను టిఫిన్ ఇప్పించానండి ఆయనకి. చక్కగా తిన్నారండి. కానీ నాకు బాబా ఆశీర్వాదం ఉందండి. ముగ్గురు అమ్మాయిల పెళ్ళిళ్ళు ఆయనే చేశారండి. ఇల్లు కూడా ఇచ్చారండి నాకు. రెక్కల మీద నేను ఇక్కడికి వచ్చానండి, ఏం తీసుకుని రాలేదు. కానీ వేళ రోజు నాడు మటుకు నాకు చాలా ఇచ్చాడండి, చాలండి, చాలా సంతోషంగా ఉందండి ఇప్పుడు మట్టుకి. నాకు ఆయన లీల కూడా కనిపించిందండి. చిన్నపిల్లప్పుడు ఒక ఎనిమిది తొమ్మిది ఏళ్ళు ఉంటాయండి. అలా చూస్తూ ఉంటే ఒక వన్ అవర్ అంటే రెప్ప వాల్స్ కంటే చూసానండి. ఆయన మెడలో పూలమాల ట్యూబ్ లైట్ లాగా వెలిగిందండి. వెలిగితే ఒకసారి జిగ్గుమనేటప్పటికి నేను భయపడిపోయాను. చిన్నపిల్లని కదండి. అలా చూసేటప్పుడు దాకా ఉందండి. తర్వాత అప్పుడు మళ్ళీ మాయమైపోయింది. తండ్రి నేను చిన్నపిల్లని కొంచెం దర్శనం ఇచ్చేవాని నేను అను. కానీ నాకు బాబా ఎప్పుడు నాకు కల్లో కూడా కనబడతారండి. ఏదన్నా కష్టం వచ్చిందని అనుకుంటే నువ్వు బాధపడొద్దనేసి నాకు కల్లో స్పష్టంగా వస్తారండి ఎప్పటికప్పుడు. కానీ బాబా మటుకు నన్ను చాలా సత్యమైన దేవుడు అండి. ఇక్కడ బాబా మటుకు ఉన్నారండి ఎక్కడికక్కడ. కానీ ఇక్కడ మనం అనుకున్నదంతా అవుతుంది. నేను ఇక్కడ ఇల్లు లేదని రెండు మూడు బెడ్లు పెట్టానండి. పెట్టిన సంవత్సరానికే నాకు ఇల్లు ఇచ్చాడండి ఇక్కడ దగ్గరలోనే. చెప్తున్నా ఆయన ఇచ్చాడండి. లేకపోతే నాకు ఇల్లు ఎలాగ వస్తుందండి, ఇక్కడ ఏమీ లేదు నాకు. బాబానే నాకు నేడిచ్చాడు, తిండి అది అంతా ఆయన.